Hello friends, welcome to my channel Shyam Pavani two zero two four. ఈరోజు బ్లాగ్ ఏంటంటే కలువ పూల గురించి అండి. ఏం లేదు, మేము విలేజ్కి వెళ్ళాము. విలేజ్కి వెళ్తే మా విలేజ్ పక్కనే ఈ చెరువు ఉంటుంది. విలేజ్ పక్కన అంటే పక్కనే కాదు, వేరే విలేజ్లో ఉంటుంది. ఎప్పుడు ఎవ్రీ టైం చూసేదాన్ని. ఆ ఫ్లవర్స్ దగ్గరికి తీసుకెళ్ళమంటే మా హస్బెండ్ అస్సలు తీసుకెళ్ళకపోయేది. కానీ ఫైనల్గా అయితే ఈరోజు అయితే ఆ ఫ్లవర్స్ చూద్దామని చెప్పేసి దగ్గరికి అయితే తీసుకెళ్లారు. చూసి వద్దామని వెళ్ళాము. కానీ తను నా కోసం తెంపుకొద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాడు. చూడండి లాస్ట్ వరకు తెంపాడా లేదా అని చెప్పేసి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే తనకి ఈత రాదు. సో ఈత రాదని చెప్పేసి భయంతో అందులో పడిపోతాడేమో అన్న భయం వేసింది. కష్టపడుతున్నాడు నా కోసం అని మీరు అనుకుంటున్నారా? కాదు, ఏదో వెళ్దామని చెప్పేసి వెళ్ళిండు స్టైల్ కోసం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అతి కష్టపడి కష్టాతి కష్టం మీద ఫ్లవర్స్ అయితే తెంపేశాడండి నా కోసం. చూడండి తెంపిన తర్వాత ఏం చేశాడో.
ఏదో సాధించేశాను అన్న ఫీలింగ్ తోటి డ్యాన్స్ అయ్యిపోయాడు. కానీ అది చెట్టు కదా, అది ఇరుగుతుందని చెప్పగానే సైలెంట్గా వెనక్కి తిరిగి వచ్చేసాడు.
వెళ్ళటం అయితే చకచక చకచక వచ్చేసి వెళ్ళిండు, కానీ రావడానికైతే చాలా కష్టపడ్డాడు. అసలే ఈత రాని మనిషి ఎలా రావాలా అని చూడండి ఎంత ట్రై చేస్తున్నాడో.
అందుకే చెప్తారు పెద్దవాళ్ళు, చిన్నప్పుడే ఈత నేర్చుకోమని చెప్పేసి. ఈత నేర్చుకొని ఉంటే ఇంత కష్టం పడాల్సి వచ్చేది కాదు కదా. సో చిన్నప్పటి నుంచే మీ కిడ్స్కైనా సరే ఈత అనేది నేర్పించండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే తీసుకొచ్చేసారు.
అమ్మయ్య, ఫైనల్గా అయితే బయటకైతే సేఫ్గా వచ్చేసాడు. నా కోసం ఫ్లవర్స్ అయితే తెచ్చేసాడు. మీకు కూడా ఇలా ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి అలా ఎవరైనా తెచ్చి ఇచ్చుంటే. ఈ వీడియోని మాత్రం మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా చెరువు దగ్గరికి ఫ్లవర్స్ చూడటానికి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. అంత మంచి ఫ్లవర్స్ ఇచ్చాక ఇంకా వీడియోస్ ఫొటోస్ దిగకుండా ఎలా ఉంటాను? సో కొన్ని వీడియోస్, కొన్ని కాదు, జస్ట్ ఒక రెండు వీడియోసే తీసుకున్నాను, ఒక టూ త్రీ ఫొటోస్ తీసుకున్నాను అంతే. ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో, వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.